allu arjun ఇంటిపై ఓయూ జేఏసీ ప్రతినిధులు దాడి చేశారు. ఇంటి గోడలు ఎక్కి టొమాటోలు విసిరారు. రేవతి కుటుంబానికి న్యాయం చేయాలని నినాదాలు చేశారు ఆందోళనకారులు. నిరసనకారులు allu arjun ఇంటి ఆవరణలోకి చొచ్చుకెళ్లారు. అక్కడున్న పూల కుండీలను పగలగొట్టారు. రేవతి కుటుంబానికి కోటి రూపాయలు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూనే నానా హంగామా చేశారు. allu arjun సిబ్బందితో నిరసనకారులు కలబడ్డారు. విషయం తెలుసుకుని ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని నిరసనకారులను అదుపులోకి తీసుకున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి?
ఎస్ వరలక్ష్మి, ప్రస్తుతం పుష్ప టూ మూవీ తొక్కిసలాట వివాదం అయితే రోజు రోజుకి ముదురుతుందని చెప్పుకోవచ్చు, రోజుకు మలుపు తిరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే నిన్న చూసుకోవచ్చు allu arjun దీనిపైన ప్రెస్ మీట్ కూడా చెప్పడం జరిగింది. ప్రెస్ మీట్ కి ధీటుగా ఇటు పోలీసులు కూడా మరో ప్రెస్ మీట్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. దీంతో ఒక్కసారిగా కూడా ఉద్రిక్తత వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. ఈ రోజు ఈవినింగ్ అయితే మొత్తం కూడా ఓయూ జేఏసీ విద్యా విద్యార్థులు అయితే ఇక్కడ allu arjun ఇంటిపైన అయితే ఒక్కసారిగా దాడి చేయడం జరిగింది. సో ప్రజెంట్గా నేను విజువల్స్ లో చూపించే విధంగా ఇదే ఇల్లు అర్జున్ allu arjun ఇల్లు. సో ఈవినింగ్ ఈవినింగ్ అయితే ఓయూ విద్యార్థులతో ఒక్కసారిగా ఇక్కడ రావడం రాళ్లతో పూర్తిగా దాడి చేయడం జరిగింది. ఇక్కడ మొత్తం కూడా సెక్యూరిటీని కూడా తోసేసుకొని మరి లోపలికి వెళ్ళడం, అదేవిధంగా లోపల ఉన్నటువంటి పూల కొట్టిలు ప్రతీది కూడా పగలగొట్టడం అయితే జరిగింది. ఇంటిపైన పూర్తిగా రాళ్లపైన రాళ్లతో దాడి చేయడం జరిగింది. ఒకవైపు ఉద్రిక్తత వా ఉద్రిక్తత వాతావరణం అయితే చోటు చేసుకోవడం జరిగింది. దీంతో ఈ నేపథ్యంలో అయితే మొత్తం లోపలైతే కుటుంబ సభ్యులకైతే ఎలాంటి ప్రాణహాని జరిగినటువంటి పరిస్థితి. కానీ లోపలైతే allu arjun ఈ సంఘటన జరిగినటువంటి కొద్దిసేపు తర్వాత ఇటు allu arjun మామ allu arjun అతను కూడా ఇక్కడికి రావడం జరిగింది. రావడం వచ్చిన తర్వాత పూర్తిగా పోలీసు కస్టడీ తీసుకున్న తర్వాత వాళ్ళు పోలీసులు లోపలికి వచ్చే విధంగా అయితే వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే కుటుంబ సభ్యులు లోపల ఉన్నటువంటి టైంలో ఎవరైనా అలా రాళ్ల దాడికి వస్తారని చెప్పేసి కూడా ఇటు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. లోపలికైతే పోలీసులు వెళ్ళడం జరిగింది. పూర్తిగా దీనిపైన అయితే సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఇటు allu arjun వాళ్ళ మామగారు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ ఎవరినైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తోసుకొని లోపలికి వెళ్ళి ఓయూ జేసీ జేఏసీ వాళ్ళైతే నిరసన చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే చూసుకోవచ్చు allu arjun ఇప్పటికే ఇరవై ఐదు లక్షలు ఇస్తాము కుటుంబ సభ్యులకి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఆ కోటి రూపాయల వరకు కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే అల్లు అర్జున్కి allu arjun ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే ఓయూ జేఏసీ వాళ్ళైతే నిరసన చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఒక ప్రాణం విలువ డబ్బులతో కొనరాదు, ఈ లక్షలు కాదు కోట్లలో వాళ్ళకి కుటుంబ సాయం చేయాలి. ఎందుకంటే ఆ సినిమా తొక్కిసలాటలోనే వాళ్ళ ప్రాణం పోయింది. ఇప్పటికే వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వేదనలో ఉన్నారు. వాళ్ళకి కోటి రూపాయల సాయం చేయాలని చెప్పేసి కూడా ఇప్పుడు విద్యార్థులు అయితే ఆందోళన చేపట్టినటువంటి పరిస్థితి. పూర్తిగా ఇక్కడైతే పోలీసులు అయితే ఇక్కడైతే లోపలికైతే పోలీసులు వెళ్ళడం జరిగింది. మరి కొద్దిసేపట్లో అయితే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఓయూ జేఏసీ వాళ్ళు నిరసన చేపట్టాడు. ఇప్పటికే పుష్ప టూ మూవీ తొక్కిసలాట జరిగినప్పటి నుంచి కూడా రోజుకో వివాదం నెలకొందని చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ రోజుకో మలుపు తిరుగుతుందని చెప్పుకోవచ్చు. రోజుకో ప్రెస్ మీట్లు, అలాగే allu arjun పైన రోజుకో ఆరోపణలు, అలాగే allu arjun పైన allu arjun కూడా ఇప్పటికే సిపి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి allu arjun అలాగే ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో కూడా ఇలా ఆ రోజు జరిగినటువంటి తొక్కిసలాట్లో తనకేం సంబంధం లేదు, ఆల్రెడీ నేను ఇంటిమేషన్ ఇచ్చి ఆ సినిమాకి వెళ్ళాను, వెళ్ళిన తర్వాత ఈ ఇష్యూ జరిగింది, ఆ ఇష్యూ కూడా నాకు పూర్తిగా తెలీదు, తెలియకపోవడం మరుసటి రోజు తెలిసింది, అప్పుడు కూడా మా వాళ్ళు చెప్పారు, ఆ తర్వాత నేను దానిపైన పూర్తిగా స్పందించానని కూడా చెప్పడం జరిగింది. సో ఈ ఈ రీతిగా అయితే ఇప్పుడు ఇటు పోలీసులు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ విషయం నేను ఆల్రెడీ చెప్పాను, చెప్పిన తర్వాత తను ఆ థియేటర్ నుంచి బయటకు వచ్చాడని చెప్పేసి ఇటు పోలీసులు చెప్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో దీని పట్ల మనము నిన్న మాట్లాడినటువంటి allu arjun ప్రెస్ మీట్లో అయితే కాస్త కొన్ని మనం క్వశ్చన్స్ అడిగినా కూడా కొన్నిటికి ఆన్సర్లు చెప్పినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి allu arjun కొన్ని క్వశ్చన్స్ మాత్రం నేను ఆన్సర్ ఇవ్వలేను అని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. సో ఇదంతా ఒక ఒక తీరు అయితే ఈ రోజు ఓయూ జేసీ వాళ్ళైతే ఇక్కడికి వచ్చి పూర్తిగా నిరసన చేపట్టడం, కోటి రూపాయలు కూడా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం, అలాగే తన ఇంటి పైన రాళ్ల దాడి చేయడం కూడా ఇదొక వివాదం అని కూడా మనం చూసుకోవచ్చు. సో మొత్తం మీద అయితే ఇప్పుడు allu arjun మామ అయితే ఇక్కడికి చేరుకోవడం, అలాగే పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం, వాళ్ళకి పూర్తిగా రక్షణ కల్పించాలి, ఇలా వాళ్ళ ఇంటి పైన దాడి.
లహరి, ప్రస్తుతం అక్కడ పరిస్థితి పూర్తిగా అదుపులోకి వచ్చిందంటావా? లహరి, ప్రస్తుతం అక్కడ పరిస్థితి పూర్తిగా అదుపులోకి వచ్చిందంటారా?
ఎస్ వరలక్ష్మి, ప్రస్తుతం అయితే అదుపులోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఓయూ చేసి వాళ్ళు ఇక్కడ రాళ్ల దాడి చేసినప్పుడు ఇక్కడికి ఒకసారిగా పోలీసులకి చెప్పడం, ఇంటిమేషన్ కూడా ఒకసారిగా వాళ్ళు ఇక్కడికి రావడం, వాళ్ళని అరెస్ట్ చేసి పిఎస్కి అయితే తీసుకెళ్లడం జరిగింది. కానీ ఒక రకంగా ఇప్పుడైతే పరిస్థితి కాస్త కూల్ అవ్వడం జరిగింది. కానీ లోపల అయితే ఎవరెవరు వచ్చారు, ఎంతమంది వచ్చారు, దీనిపైన ఫుల్ క్లారిటీ తీసుకునే దిశగా అయితే ఇక్కడ సెక్యూరిటీ ఎవరైతే అప్పుడు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే పనిలో అయితే లోపల పోలీసులు అయితే విచారణ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది Varalakshmi.
Right Lahari, thank you.